ప్రభా సంచరి నీ గాయపడిన హస్తముతో ప్రభా సంచరించమని ప్రభా వేడుకొనుచున్నాను. అయ్యా వాటి విషయమే ప్రభా నీ ఆత్మను ప్రభా అయ్యా మా పైన కుమ్మరించమని ప్రభా వేడుకొనుచున్నాను. అయ్యా వాటి విషయమే మన వాటి విషయమే తండ్రి అయ్యా నా తండ్రి అయ్యా మేము మా మధ్యలో ఉండి అయ్యా మా మొర ఆలకించమని ప్రభా వేడుకొనుచున్నాం తండ్రి. అయ్యా యేసురాజా నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. అయ్యా నా తండ్రి అయ్యా ప్రభా యేసురాజా నీకు వందనాలు స్తోత్రాలు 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 తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు అయ్యా. అయ్యా పరలోకపు తండ్రి నీకు వందనాలు ప్రభా. సర్వాధికారి నీకు వందనాలు ప్రభా. సర్వ సృష్టికర్తమైన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తెలియజేస్తున్నా తండ్రి. అయ్యా నా తండ్రి ఆరాధనలోను ప్రభా, పాటల్లోను ప్రభా, వాక్య ఉపదేశములోను ప్రభా మీరు మాకు తోడుగా ఉండి ముందుండి నడిపించమని ప్రభా వేడుకొచ్చున్నాను నా తండ్రి. అయ్యా నా తండ్రి ఆనాటి కాలంలో ప్రభా నీ శిష్యులకు ప్రభా మీరు తోడుగా ఉండి అయ్యా నా తండ్రి నీడగా ఉండి ప్రభా అయ్యా మీరు చెయ్యి పట్టుకొని ఏ విధంగా నడిపించారో ప్రభా ఈనాటి కాలంలో కూడా ప్రభా మీరు మాకు తోడుగా ఉండి మా చెయ్యి పట్టుకొని ప్రభా మీరు మమ్మల్ని నడిపించమని ప్రభా వేడుకొంచున్నాను. అయ్యా నీ ఆత్మతోను ప్రభా, నీ శబ్దముతోను ప్రభా, అయ్యా నీ బోరతోను ప్రభా మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రభా వేడుకొంచున్నాను. ప్రతి విషయంలో ప్రభా, ప్రతి విషయంలో ప్రభా జ్ఞానం కలిగి అయా వివేచన కలిగి ప్రభా నా తండ్రి అయా ధైర్యం కలిగి ప్రభా అయా నా తండ్రి ముందుకు నడిచే కృపలను మా జీవితాలకు అనుగ్రహించండి ప్రభా. మరీ ముఖ్యంగా ప్రభా నా తండ్రి అయా నా తండ్రి కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మీరే తోడుండి ముందుండి అయా ఆ కుటుంబాలకి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని దయచేయమని ప్రభా వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి విషయంలో ప్రభా నా తండ్రి మీరే యాజకత్వం వహించమని అయా ప్రతి విషయంలో ప్రభా నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. అయా ప్రతి విషయంలో ప్రభా మీరే యాజకత్వం వహించమని ఆ కుటుంబాల చుట్టూ ప్రభా నీ కంచె కాపుదల దయచేయమని ప్రభా వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ రోజు ప్రభా ఈ మందిరం చుట్టూ ప్రభా నీ కంచె కాపుదల దయచేయండి ప్రభా. ఎవరైతే ప్రభా ఈ మందిరానికి వచ్చి అయా ఈ మందిరానికి వచ్చి ఈ యుద్ధ భూమికి వచ్చి ప్రభా ఈ యుద్ధ భూమిలో ప్రభా యుద్ధం చేయాలని ఆశ కలిగి ఉన్నారు ప్రభా, వారందరినీ సకాలంలో నడిపించండి అయ్యా. అయ్యా నా తండ్రి ఎవరైతే ప్రభా యుద్ధంలోకి వచ్చి నేను కూడా ఒక సైనికుడిగా యుద్ధంలో చేరాలని ప్రభా ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ప్రభా వారు ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ప్రభా ఆ యుద్ధ భూమికి నడిపించి అయ్యా నా తండ్రి విశ్వాసం కలిగి ప్రభా ప్రార్థించే కృపలను ప్రభా మాకందరికి దయచేయమని ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదల దయచేసి ప్రతి ఒక్కరికి నీ కాపుదల దయచేయండి అయ్యా. నీ దేవదూతలను పంపించి ప్రతి ఒక్కరిని నడిపించి ఆత్మతోను సత్యముతోను ప్రభా పూర్ణ ఆత్మతోను పూర్ణ వివేకంతోను పూర్ణ మనసుతోను ప్రభా నిన్ను ఆరాధించే కృపలను ప్రభా మాకందరికి దయచేయమని ఇదిగో నా తండ్రి విత్తబడుతున్న ఇక్కడ విత్తబడుతున్న నీ వాక్యాన్ని ప్రభా నా తండ్రి ఫలించి అభివృద్ధి పరిచి ప్రభా అయా నూరంతులుగా పదంతులుగా నూరంతులుగా దీవించి ఆశీర్వదించమని అయ్యా నా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరును ప్రభా పేరు పెట్టి పిలువమని ప్రార్థించి వేడుకొంచు అయ్యా ఈ ఆరాధన అంతటిని ప్రభా, ఈ ఫాస్టింగ్ ప్రేయర్ అంతటిని ప్రభా నీ చేతికి అప్పగించుకుంటూ మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ అయ్యా మీరే తోడుండి ఆది నుండి అంతం వరకు ప్రభా మీరే తోడుండి ముందుండి నడిపించమని ఈ సమస్తాన్ని ప్రభా, ఈ మందిరాన్ని ప్రభా, ఈ మందిరం చుట్టూ ఉన్న వాతావరణాన్ని అంతటిని ప్రభా నీ చేతికి అప్పగించుకుంటూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Welcome to Digital Gospel.
Thank you Lord. Hallelujah. Thank you Lord. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నత క్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ కృపను తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. మహోన్నతమైన నీ కృపనాయను తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా.
లిరిక్స్ రావట్లేదు, ఈ పాట వేరే పాట పాడుకుందాం. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలలో కురిపించిన మన బంధము అనుబంధము అంటూ విడదీయగలరా ఎవరైనాను ఏమైనాను, ఈ పాట పాడుకుందాం. Thank you Lord, hallelujah, amen. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏమైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏమైనను.
అరగంటలో ఫోన్ చేస్తా ఉండు, అరగంట డ్రైవర్ ఫోన్ చేస్తాడు. నేను ఫోన్ చేస్తుందా? ఒక అరగంట అరగంట.
రాజా జగమెరిగిన నా యేసు రాజా. దీనస్థితి ఎందున సంపన్న స్థితి ఎందున నడిచినను ఎగిరినను సంతృప్తి కలిగిన ఉందునయ్యా. నిజంగా ప్రభువా సంతృప్తితో నేను ఉండునయ్యా. చప్పట్లు కొడుకుందాం.
Thank you, Lord. Amen. దీన స్థితి యందునా, సంపన్న స్థితి యందునా నడిచినను ఎరిగినను సంతృప్తి కలిగి ఉందును. దీన స్థితి యందునా, సంపన్న స్థితి యందునా నడచినను ఎరిగినను సంతృప్తి కలిగి ఉందును. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. బలహీనతల యందు, అవమానముల యందును, పడినను కృంగినను నీ కృప కలిగి నేను ఉందునయ్యా అంటే పాట పాడుకుందాం. నిజంగా ప్రభా, ఎటువంటి బలహీనతలు వచ్చినా కూడా ప్రభా, ఎటువంటి అవమానాలు వచ్చినా కూడా ప్రభా, నీ కృప కలిగి నేను పొందుకోవాలయ్యా. ఆత్మతో సత్యంతో పాట పాడుకుందాం. బలహీనతల యందునా, అవమానముల యందునా, పడినను కృంగినను నీ కృప కలిగి యుందును. బలహీనతల యందునా, అవమానముల యందునా, పడినను కృంగినను నీ కృప కలిగే యుందు. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. సీయోను శాలేము మన నిత్య నివాసము, చేయుటే నా ధ్యానము, ఈ ఆశ కలిగి నేనుందునయ్యా అంటే ఈ పాట పాడుకుందాం. Thank you Lord. Amen. సీయోను శాలేము మన నిత్య నివాసము, చేయుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగే యుందును. సీయోను శాలేము మన నిత్య నివాసము, చేయుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి ఉందు. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన, మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏమైనను? విడదీయగలరా ఎవరైనను మరి ఏమైనను? రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. ఆమేన్, హల్లెలూయా.
ఒక మూడు అది నన్ను పాడుతా.
మాట నువ్వు పాడు. పాట నువ్వు పాడు.
హల్లెలూయా.
చీకటి అందుకోలే అయ్యగారు.
హల్లెలూయా.
పక్కన కూర్చుందా.
అక్కడ
ఇక్కడికి వస్తేనే సిగ్నల్ అందుతుంది, దాంట్లో రాదు.
అది
సిగ్నల్ రావట్లేదు, దగ్గర ఉన్న సిగ్నల్ వస్తుంది. ఆ, బాక్స్ కదా, మైక్ కాదుగా. ఆ, అక్కడి నుంచి ఒకసారి ఆఫ్ చేసి చెయ్యి, మళ్ళీ వస్తుంది.
ఛార్జింగ్ పెట్ట బిజీ.
Clarion Audio, Sounds for Sounds.
చర్చిలో.
దా, దా.
చూడు.
హల్లెలూయా.
ఆ, రైట్.
చేరితిని నీ సన్నిధిలోన భజింపగడెను జగదీశ. చేరితిని నీ సన్నిధిలోన భజింపగడెను జగదీశ. నా ప్రార్థనలను నా శిలలను కృతజ్ఞత స్తుతులను నీకే ఆలకింపుము, అంగీకరించుము. చేరితిని నీ సన్నిధిలోన భజింప.